Daiva stuti భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కి స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శ్రీ మహాగణాధిపతి సంస్తుతి చంపకమాల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనం. గణపతి సన్నుతింతు నిన్ను గౌరి కుమార సతంబు భక్తితో నను దయగాబ వేడద సనాతన దైవ శిఖామణి సదా వినుతిని స్వీకరించుచు వివేక సమంచిత బుద్ధి నీగదే ప్రణవపుటాకృతిన్ వెలుగు పాప వినాశక నిత్యబాలక. త్రికోటేశ్వర స్వామి సంస్తుతి శార్దూల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. త్రికోటేశ్వర శంకర శుభకర దేదీప్యతేజోయుత శ్రీకారా శ్రితరక్షకా శశిధరా చిద్రూప గంగాధరా స్వీకారం పునరుచుమా వినుతిన్ శ్రీకంఠ శ్రేయస్కర నీ కారుణ్యమునంచ సఖ్యమే హరా నిర్మాణ సంధాయక. ఆ ఆ ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి సంస్తుతి చంపకమాల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనం. కలియుగ దైవమా హరి ప్రకాశిత దివ్య మహోజ్వలాకృతి లలిత మనోజ్ఞ మంగళకర స్మరియుతును నెమ్మదించదా ఇలా నిన్ను మించు దైవమును ఎందును కానగలేము వెంకటేశ లసిత సుందరానన విశాల విశుద్ధ పరాత్పరా విభో.
ఆ.